బొమ్మిడాయలు బొమ్మిడాయలు.
ఇన్నా.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారండి? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇవాళ అయితే నేను ఒక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటంటే అరుదుగా దొరికే ఆంధ్ర స్పెషల్ bommidayala pulusu చేసుకోబోతున్నా. ఈ బొమ్మిడాయలోని పేరు వినగానే మనకి నాలక లపలపలాడించేస్తుంది. ఆ రుచి జన్మలో మర్చిపోలేవరు. ఓకే ఓకేనా? నా స్టైల్లో ఆ కూర ఎట్లా చేస్తానో ఒకసారి మీరు కూడా చూసేయండి. అంతకంటే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వెంటనే మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, లైకేగా కొట్టేయండి, ఫ్రీయే కదా. ఓకేనా? మనం ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీ తయారీ విధానం చూసేద్దామా మరి? చలో ఫ్రెండ్స్, ముందుగాల బొమ్మిడాయల కూర కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసానికైతే పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయి కూడా వేడెక్కిందండి. ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసిన ఇవి వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు ధనియాలండి. ఫస్ట్ ఈ రెండింటిని కొద్దిగా లైట్ గా వేయించుకోవాలి. ఈ రెండు కొద్దిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని మెంతులు వేసుకుందాం. వీటిని కూడా మంచిగా వేయించుకోవాలి. మసాలా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు చల్లారిపోయాక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచి పక్కన పెట్టుకుందామండి. మనకి మసాలా రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కూర చేసుకోనీకైతే నేను ఒక మట్టి కుండ తీసుకున్నానండి. మట్టి కుండలో bommidayala pulusu చాలా బాగుంటది. మట్టి కుండ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం కూరకి సరిపడా నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందామండి.
ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు ఉంది, వేసుకుంటున్నాను. అల్లం పచ్చివాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో ముందు వేయించి పెట్టుకున్న మసాలా వేసుకుందామండి. ఈ విధంగా నేను కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఈ మసాలాను వేసుకుందాం. మనం మసాలా దినుసులు వేయించుకొని వేసుకున్నాం కాబట్టి, ఇలా పొడి చేసి వేసుకున్నాం కాబట్టి ఇవేమి ఇప్పుడు వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ తాలింపులో చింతపులుసు రసం పోసుకుందామండి. నేను ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టి ఉంచాను. ఈ విధంగా రసం తీసి చింతపండు రసం పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసంలో కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు ఈ చింతపులుసులో ఉప్పు కారం వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకుందాం. సరిపోద్దండి. ఒకసారి కలుపుకుందాం ఉప్పు కారం కలిసేలాగా. ఇందులో ఉప్పు కారం సరిపోయాయో లేదో ఒకసారి చూసుకుందామండి. మంచిగా సరిపోయినాయి, కరెక్ట్గా ఉన్నాయి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకొని ఉప్పు కారం మసాలాలు చింతపండు రసంలో బాగా కలిసేటట్లు మంచిగా మరిగించుకుందామండి. ఈలోపు మీరు మన వీడియోకి ఒక లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? పులుసు మరిగిపోతుంది, ఒకసారి చూద్దాం. చూడండి, పులుసు అయితే మంచిగా మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం బొమ్మిడాయల చేపలు వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చేసి నాటు బొమ్మిడాయలండి. ఇక వీటి సైజు వచ్చేసి ఇంతే ఉంటాయి, ఇవి సైజు పెరగవు. ఇవి ఎంత టేస్టీగా ఉంటాయో, వీటి క్లీనింగ్ ప్రాసెస్ అంత రిస్క్ తోటి ఉంటుంది. చాలా టైం పడుతుంది ఇవి క్లీన్ చేయడానికి. ఇవి దొరకటం కూడా చాలా అరుదుగా దొరుకుతుంటాయి. మాకు ఎప్పటి నుంచో ట్రై చేస్తుంటే మాకు ఇప్పుడు దొరికినాయి.
మొన్న ఒక వీడియో పెట్టినాం, అవి వచ్చేసి పెద్ద బొమ్మిడాయలు, ఇవి వచ్చేసి నాటు బొమ్మిడాయలు. రెండింటికి తేడా ఉంది. నేనున్నా కదా మీకు అన్నీ చెప్పడానికి. ఈ బొమ్మిడాయలు ఈ చింతపులుసులో మునిగేలాగా ఒకసారికి ఇట్లా కలుపుకుందాం. ఇవి చిన్నయ్యే కదా, ఎక్కువ టైం పట్టదు ఉడకనీకి, తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని పదంటే పది నిమిషాలు ఉడికించుకుందాం. చిటికలో bommidayala pulusu రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కూర ఉడికిపోయిందండి, ఒకసారి చూసేద్దాం. చూడండి కూర చూడకైతే ఎంత బాగుందో, మంచి చక్కగా ఉడికిపోయింది. ఎక్కువ టైం పట్టదు, తొందరగా ఉడికిపోద్ది. నేనైతే పొయ్యి కూడా బంద్ చేసుకున్నాండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్లో కొత్తిమీర ఇలా జల్లేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన bommidayala pulusu రెడీ అయిపోయింది. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి మంచిగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. మనం ఎట్లా వేసిన ముక్క అట్లనే వచ్చింది, చక్కగా ఉడికిపోయింది. ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది. నాకైతే ముందుగా అన్నట్లు ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అన్నాను కదా, నాలుక గుంజేస్తుంది అనమాట మనకి, త్వరగా తిను త్వరగా తిను అని. అట్లనే ఉంది కూర చూస్తుంటే. అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి టేస్టింగ్ టైం, ఒకసారి మీరు కూడా చూసేయండి, ఓకేనా?
bommidayala pulusu ఎలా ఉందో చూద్దాం. దగ్గర బొమ్మిడాయలు పక్కన పెట్టుకుందాం. పులుసు మంచిగా జోరుగా కలిపేసుకొని ముద్ద చేసుకొని నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సూపర్ ఉంది. వేడివేడి అన్నం, వేడివేడి కూర, చెమటలు కక్కుతున్నాం. ఈ బొమ్మిడాయలు మా దగ్గర చాలా చౌక అండి, చౌక రెండు వందల రూపాయలే. అదే ఆంధ్ర సైడ్ అయితే ఐదు ఆరు వందలు దాకా ఉంటుంది కిలో వచ్చేసి, మా దగ్గర రెండు వందలే.
అదిరిపోయింది. మీరు ఎంతమందికి బొమ్మిడాయల కూర అంటే ఇష్టమో, ఎంతమంది బొమ్మిడాయల కూర తినరో ఒకసారి కామెంట్ చేయండి. దగ్గర ఒకసారి బొమ్మిడాయి ఈ విధంగా ఇట్నే తినేయచ్చు. కూర కూడా అదిరి కూర అదిరిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి దొరికితే, ఎందుకంటే ఇవి దొరకడం అరుదు. అవి ఎప్పుడు కనపడితే అప్పుడే తీసుకోవాలి, మనకు కావాలన్నప్పుడు దొరకవు. సరేనా? మీకు ఎక్కడ కనపడితే వెంటనే తీసేసుకొని వండేసుకొని తినేయండి, మంచిగా ఆస్వాదించండి. ఓకేనా? బాయ్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు నేను చేసినటువంటి bommidayala pulusu. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరొకసారి మరొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి, నమస్తే.